TEAMINDIA దిగ్గజం SACHINTENDULKAR పదహారేళ్ల వయసులోనే ఇంటర్నేషనల్ క్రికెట్లో డెబ్యూ చేశాడు, అది అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అదే తరహాలో మరొక ప్లేయర్ని TEAMINDIAలోకి ఇంట్రడ్యూస్ చేయాలని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ అయితే కోరుతున్నారు. ఎవరు కోరుతున్నారు అంటే రాజస్థాన్ రాయల్స్ టీమ్ కి చెందినటువంటి high performance director Zubin Bharucha. ఇతను ఎవరి గురించి అడుగుతున్నాడో మీకు ఈ పాటికల్లా అర్థమయ్యే ఉంటుంది, వైభవ్ సూర్యవంశీ. మరి వైభవ్ సూర్యవంశీ గురించి ఇతను చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడు. అతన్ని ఇంత త్వరగా సీనియర్ టీంలోకి ఎందుకు తీసుకోవాలి అనే దానిపై చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే అతను వెల్లడించాడు. టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అతను చెప్పడం జరిగింది. మరి ఏమేం చెప్పాడు అంటే, వైభవ్ సూర్యవంశీ గురించి అతను చెప్పని విషయాలైతే మనకు తెలుసు. ఏంటది? ఐపీఎల్లో థర్టీ ఫైవ్ బాల్స్ లోనే సెంచరీ చేశాడు గుజరాత్ టైటన్స్ పైన లాస్ట్ సీజన్ లో. ఇండియా ప్లేయర్స్ లో అదే ఫాస్టెస్ట్ సెంచరీ ఐపీఎల్ లో. సో మరి ఆ ఫీట్ అయితే అతను సాధించాడు. ఆ తర్వాత అంతేకాదు, ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్ జట్టుపై సెంచరీ కొట్టాడు, ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టుపై సెంచరీ కొట్టాడు. సో యూత్ టెస్ట్ లో సెంచరీ కొట్టాడు, యూత్ ఓడిఐస్ లో సెంచరీ కొట్టాడు, ఇటు చూస్తే ఐపీఎల్ టీ ట్వంటీలో సెంచరీ కొట్టాడు. ఫార్మాట్ ఏదైనా తనకు సంబంధం లేదు, చెలరేగిపోతున్నాడు, చెలరేగి ఆడుతున్నాడు. అతను వేరే గ్రహం నుంచి వచ్చాడు, వేరే జోన్ నుంచి వచ్చాడు, అతను అసలు సపరేట్ జోన్ లో ఉన్నాడు అని అయితే జుబిన్ చెప్తున్నాడు. అంతేకాదు, ఇతని గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏం చెప్పాడంటే, రాజస్థాన్ రాయల్స్ టీంలో ఉన్నప్పుడు నెట్ ప్రాక్టీస్ చేస్తారు కదా, అయితే ఆ నెట్స్ లో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ ని ఇతను ఆడిన తీరైతే అద్భుతమని వివరించాడు. జోఫ్రా ఆర్చర్ ఆ నెట్స్ లో కనుక బౌలింగ్ వేస్తుంటే స్టీవ్ స్మిత్ తెలుసు కదా మీకు, Australia great batter Steve Smith. Steve Smith కూడా రాజస్థాన్ రాయల్స్ టీంలోనే ఉన్నాడు. స్టీవ్ స్మిత్ ఆ యాషెస్ సిరీస్ కి ముందు జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ లో గాయమైంది, అతనికి తలకు దెబ్బ తగిలింది జోఫ్రా ఆర్చర్ వేసిన బౌన్సర్ కి. మీకు తెలుసు జోఫ్రా ఆర్చర్ ఎంత ప్రమాదకరంగా బౌలింగ్ వేస్తాడో. తన బౌన్సర్లు కానివ్వండి, తన స్పీడ్ కానివ్వండి, అది నెట్స్ లో అయినా సరే మ్యాచ్ లో అయినా సరే చాలా చాలా భయంకరమైన బౌలింగ్ ఉంటుంది అతనిది. సో మరి అతని బౌలింగ్ లో స్టీవ్ స్మిత్ దెబ్బ తగిలించుకొని ఆ తర్వాత ఎప్పుడు కూడా జోఫ్రా ఆర్చర్ నెట్స్ లో ఉన్నాడంటే స్టీవ్ స్మిత్ అక్కడికి వెళ్ళేవాడు కాదంట. ఇది జుబిన్ చెప్పిన విషయము టైమ్స్ ఆఫ్ ఇండియాకి. అలా వెళ్ళేవాడు కాదంట. కానీ సూర్యవంశీ నెట్స్ లో ఉన్నాడు, జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ కి వస్తున్నాడంట. So Rajasthan Royals supporting staff కానివ్వండి, ఆ కోచింగ్ స్టాఫ్ మొత్తం కూడా ఆసక్తిగా చూస్తున్నారంట. అయ్యో మరి ఈ పిల్లాడు పద్నాలుగేళ్ల పిల్లాడు కదా, ఈ జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ లో ఎలా ఆడతాడో ఏంటని. అసలు ఎలాంటి బెరుకు లేదు, ఎలాంటి భయం లేదు, భయంకరంగా విచ్చలవిడిగా ఆడాడంట. బ్యాక్ ఫుట్ లో ఒక సిక్సర్ కొడితే, బ్యాక్ ఫుట్ లో కొడితే ఒక షాట్ స్టేడియం అవతలికి వెళ్ళిందంట బాల్. అది చూసి వీళ్ళంతా షాక్.
రాజస్థాన్ రాయల్స్ సపోర్టింగ్ స్టాఫ్ మొత్తం షాక్ లోకి ఉన్నారంట. ఈవెన్ జోఫ్రా ఆర్చర్, బౌలర్ అయినటువంటి జోఫ్రా ఆర్చర్ కూడా షాక్ కి గురయ్యారంట. అది చూసి అసలు ఏంటి తను ఇతను ఇంత టాలెంటెడ్ గా ఉన్నాడు, పద్నాలుగేళ్ల వయసులోనే ఈ కుర్రాడు ఇంత టాలెంటెడ్ గా ఉన్నాడు ఏంటని చెప్పి అందరూ కూడా తన గురించి మాట్లాడుకోవటం మొదలు పెట్టారంట. సో తను ఎంత ప్రమాదకరమైన బ్యాటరో కూడా అతను మనకి లీగ్ లో చూపించాడు, ఐపీఎల్ లో చూపించాడు. సో మరి ఇటువంటి ప్లేయర్ ని ఇమ్మీడియట్ గా సాధ్యమైనంత తొందరగా సీనియర్ టీమ్ లోకి తీసుకుంటే బాగుంటుంది, అతను ఎన్నో అద్భుతాలు చేయగలడు అని అయితే జుబిన్ నమ్ముతున్నాడు. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఇతని విషయంలో దృష్టి సారించాలి. మరి ఇతన్ని సాధ్యమైనంత తొందరగా సీనియర్ టీంలోకి తీసుకోవాలి, కనీసం ఇండియా ఏ టీంలోనైనా తీసుకోవాలి, ఇండియా ఏ తరపునైనా ఇతన్ని ఆడించాలి, ఇండియా ఏ జట్టు తరపునైనా ఇతనికి ప్లేస్ కల్పించి ఇతన్ని ఆడించాలని అయితే అతను కోరుతున్నాడు. సూర్యవంశీ ఇప్పుడు పద్నాలుగేళ్ల వయసే ఉంది తనకి. సో పద్నాలుగేళ్ల వయసులోనే ఇలా ఆడుతున్నాడు. మనకు తెలుసు నైన్టీన్ ఎయిటీ నైన్ లో SACHINTENDULKAR పదహారేళ్ల వయసులోనే పాకిస్తాన్ పై అరంగేట్రం చేశాడు. TEAMINDIA తరపున అతి చిన్న వయసులో డెబ్యూ చేసింది, అతి చిన్న వయసులోనే ఇంటర్నేషనల్ క్రికెట్ లో డెబ్యూ చేసింది ఎవరు అంటే SACHINTENDULKAR. ఆ తర్వాత కొద్దిమంది క్రికెటర్లు ఉన్నారు, హర్భజన్ సింగ్ ఉన్నాడు, పార్థివ్ పటేల్ ఉన్నాడు. సో వీళ్ళందరూ పదిహేడు సంవత్సరాల వయసులో డెబ్యూ చేశారు. మరి వాళ్ళ రికార్డులని ఇతనేమన్నా బ్రేక్ చేస్తాడా? మరి వాళ్ళ రికార్డులని వైభవ్ సూర్యవంశీ ఈ బీహార్ కుర్రాడు ఆ రికార్డుని బ్రేక్ చేస్తాడా? అత్యంత చిన్న వయసులోనే TEAMINDIA తరపున అరంగేట్రం చేసిన క్రికెటర్ గా రికార్డు సృష్టిస్తాడా? ఇప్పటికే ఈ బీహార్ కుర్రాడిపై అంచనాలైతే భారీగా ఉన్నాయి. అటు లీగ్ లో కానివ్వండి, ఎక్కడ ఆడితే అక్కడ దంచి కొడుతున్నాడు, ఏ బౌలర్ కి కూడా భయపడట్లేదు. సో ఇతడికి ఉన్నటువంటి మరి అపారమైన టాలెంట్ దృష్ట్యా ఇప్పటికే TEAMINDIAలో మంచి పోటీ ఉంది, గట్టి పోటీ ఉంది. మరి ఇతన్ని టీ ట్వంటీలోకి తీసుకుంటారంటే ముందైతే ఇండియా ఏ తరపున ఆడిస్తారు, అంత తొందరగా మరి తీసుకొస్తారని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఆ ఓపెనింగ్ స్లాట్స్ కానివ్వండి, అటు టెస్టుల్లో, ఇటు ఓడిఐలో, ఇటు టీ ట్వంటీలో అన్ని కూడా ఫుల్ఫిల్ అయిపోయి ఉన్నాయి. దానికే భయంకరమైన పోటీ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇతన్ని తీసుకుంటారా? సరే, కనీసం తీసుకొని బెంచ్లో అయినా కొన్నాళ్ళు కూర్చోబెట్టి తర్వాత అవకాశం ఇస్తారా? చెప్పలేం, ఏదైనా జరగవచ్చు. టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు. మరి వైభవ్ సూర్యవంశీ SACHINTENDULKAR రికార్డునైతే బ్రేక్ చేస్తాడా? అతి చిన్న వయసులో TEAMINDIA తరపున అరంగేట్రం చేసిన క్రికెటర్ గా రికార్డు సృష్టిస్తాడా? మీరేమంటారో కామెంట్ చేయండి.